జై భీమ్ అన్న అందరికీ. ముందుగా మన గ్రామ సింహం, చీఫ్ మినిస్టర్, తెలంగాణ ముద్దు బిడ్డ, కీర్తిశేషులు కల్వకుంట్ల చంద్రశేఖర్ ఏమీరావు గారికి నా హృదయపూర్వక నివాళులు. ఎప్పటి నుంచో మీ గురించి చీత్కరిద్దాం, I mean ప్రసంగిద్దాం అనుకున్నా, కానీ మీరు అదే టైం దొరకలేదు. సో ఇప్పుడు దొరికినా ఏం చేస్తావు? ఏం మారుస్తావు సార్? రాజ్యాంగాన్ని మారుస్తావా? పట్టుకొని చూడు ఒకసారి, ఏదో ఒకసారి టచ్ చేయి, తలగబెట్టాలని నీ బొమ్మలు. ఆయనతో బయటికి వెళ్ళావు, నిన్ను వేసి తగలబెడతారు అందులో. రాజ్యాంగాన్ని మార్చే అంత పెద్దోనివైనావా నువ్వు? అంత దమ్ముందా? ఒకసారి చెయ్యి, మాట వరుస కన్నా ఒకసారి చూద్దాం ఏం జరుగుతుంది బయట. బయటికి వెళ్తే నిన్ను కొట్టి కుక్కను తరిమేట తరుముతారు. రాజ్యాంగాన్ని మార్చేటప్పుడు కుక్కలు వచ్చి మొరుగుతాయా రోడ్డు మీదకి? కుక్కల కాళ్ళు మొక్కి ఓట్లు వేయించుకోలేదా నువ్వు? సిగ్గు లేదా? ఫు! నువ్వు బతుకుతున్నావు, కుక్క బతుకుతుంది. రోడ్డు మీదకి ఎక్కి కుక్కల కాళ్ళు మొక్కి దండం పెట్టి ఓట్లు వేయించుకొని గెలవలేదా నువ్వు? ఆ పదవికి ఎట్లా పోయినావు మర్చిపోయినావా నువ్వు? తెలంగాణ కోసం పోరాటం చేసేటప్పుడు రాజ్యాంగం వల్లనే, రాజ్యాంగం ఈ హక్కు కల్పిస్తుందని అన్నోడు వీడు, అది మర్చిపోయినావా నువ్వు? ఈ పదవిలో కూర్చొని ఇంత ఎంజాయ్ చేస్తానో, ఇంత తింటానో అంటే రాజ్యాంగం హక్కు కాదా అది? రాజ్యాంగం ద్వారా కాదా నువ్వైంది? ఛీ! నువ్వు సరే, నువ్వు చేసిన పాలన ఎట్టుంది చెప్పు రాదు. సమాజం ఆ సమాజంలోని స్త్రీల స్థితిపై ఆధారపడి ఉంటుందట. తెలంగాణలో స్త్రీల స్థితి ఎట్టుంది? నీ పాలన సంకనాగిపోతుంది, అర్థం కావట్లేదా నీకు? ఆయన ఇంకేంది, 2 సంవత్సరాలే ఉంది కదా, నాకేంది అన్నట్టు వాగినావా? ఎట్టా వాగినావా అసలు? ఈ మాట ఎట్లా అన్నావు అసలు నువ్వు చెప్పు. సరే, నీకంటే సిగ్గులేదు, నువ్వు మాట్లాడినావు, నీ కార్యకర్తలకు ఏమైంది? నువ్వంటే తాగినావు, తాగిన మత్తులో ఏదో ఒకటి అన్నావు, నీ కార్యకర్తలకు లేదా బ్రెయిన్? తలకాయలనే ఉందా, ఇంకేమైనా ఉందా? సపోర్ట్ చేస్తాను నీకు వంత పాడతారేంది నీ వాళ్ళు? ఎంత పెద్ద మాట అన్నావు నీకు అర్థమవుతుంది అసలు? ఒకసారి మళ్ళీ రికార్డింగ్ పెట్టుకుని నేను ఒకసారి ఎంత పెద్ద మాట అన్నావా? ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏమన్నావు? శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విశ్వాసాన్ని విధేయతని చూపుతాను అన్నావు కదా, ఇదేనా? భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతా అన్నావు, ఇదేనా? భారతదేశ రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజలకి న్యాయం చేస్తా అని మాట ఇచ్చినావు కదా, అనుసరించి చేస్తా అన్నావా, మార్చి చేస్తా అన్నావా? అసలు ఎట్లా అన్నావు ఆ మాట నువ్వు? భారత రాజ్యాంగం విషయంలో ఎన్ని చేసినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రుణం తీర్చుకోలేం, భారతదేశం మొత్తమే తీర్చుకోలేదు.
అసలు ఆయన రుణం తీర్చుకోలేని మనమే నువ్వు రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నావు. ఎట్లా సాధ్యమైతేనన్నావు ఆ మాట? ఏ జస్ట్ ఎస్ నీకు బోకర్ మాటలు చెప్పుడు అలవాటు కదా, అట్లనే అన్నావు కదా మాట. బాతాల పోషెట్టని ఉత్తగానే వచ్చిందా నీకు పేరు? కరెక్ట్గానే వచ్చింది పట్టు. ఇక అన్ని మాటలు కలిపినట్టే, అన్ని మాటలు అన్నట్టే ఇది కూడా అంటాలే అనుకున్నావు, కానీ రివర్స్ కొట్టింది. కాలం మారింది ఓదరో, ఇవాళ నీకు కాలం కూడింది. అయిపోయింది ఇక నీ పని అయిపోయింది, ఏం లేదు, ఉత్తదే. బయటికి వెళ్ళకు నువ్వు, నీకు మంచి చెప్తాను నేను, బయటికి వెళ్ళకు నువ్వు. బయటికి వెళ్తే మా వాళ్ళు అసలే ఊరుకోరు. అసలే దళితులకు జరుగుతున్న అన్యాయాలను అన్ని మనసులో పెట్టుకొని ఉన్నారు. నువ్వు ఇట్లా ఇవాగినావు కదా, నిన్ను వేసేస్తారు బయటికి పోతే. నువ్వు బయటికి వెళ్ళకు, నీకు మంచి చెప్తాను. ఓకే. ప్రజల మనస్సాక్షితో చైతన్యంగా ఉంటూ ప్రజాస్వామ్యం గాడి తప్పినప్పుడు నిలబడి ప్రశ్నించకపోతే ప్రజాస్వామ్యం అంతమవుతుంది అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు. సరే, కేసీఆర్ ఏదో తాగన్నప్పుడు మీరేం చేయాలా? తప్పుని చూసి తప్పు చేయడం ఎంత తప్పో, తప్పును చూసుకుంటూ ఉండడం కూడా అంతే పెద్ద తప్పు. ఈ ప్రతి సరే వేరే డొంక తిరుగుడు విషయాలలో మీరు సపోర్ట్ చేస్తే చేసిండ్రు, ఈ విషయాలు కూడా సపోర్ట్ చేయడానికి మీకు సిగ్గెట్లా కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. ఉందిగా మీకు ఉంది, అయిపోయింది, ఏం లేదు. ఇంకొకటి, చిన్న జీయర్ స్వామి ఏమన్నాడు, ఏమన్నావు? కోడిని తింటే కోడిలాగా పెంట కుప్పల కాడిపోయి ఇట్లా అంటది, పందిని తింటే పంది బుద్ధులే వస్తాయని మాకు చెప్పినా సరే నువ్వెందుకు తిన్నావు అసలు పంది కూర? నాకు అర్థం కావట్లేదు. నువ్వు పంది కూర తిన్నావు, మాకు చెప్పినావు తినొద్దని, నువ్వు తిన్నావు. అందుకే పంది ఆలోచనలు వస్తాయి నీకు. పందిలాగా బురద పూసుకోవాలి, పందిలాగా వదిలే ఇక బాగోదు, అట్లాంటి ఆలోచనలు వస్తాయి నీకు. ఇక లేదు, మీకు అయిపోయింది. ఇక కేసీఆర్ అయిపోయింది, నీ పని అయిపోయింది. జై భీమ్ అందరికీ, వదలకండి ఇక.